హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు నా ఛానల్లో రాఖీ పండగ ప్రాశస్త్యాన్ని గురించి పెట్టడం జరిగింది. ఈ వీడు మా కొడుకు, అంటే మా మరిది కొడుకు అనమాట. మా పాప మా పాపకి ఇష్టమైన తమ్ముడు. ఆ తమ్ముడు లేకుండా మా పాప ఏమి చేయదు. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరూ బాగా కలిసి పెరిగారు. మా పాప, పెద్ద పాప కట్ కట్టింది రాఖీ తమ్ముడికి. తర్వాత ఈ చిన్న పాపకి అన్నవాడు, అన్నకి అన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది రాఖీ కట్టి. ఇది అన్న చెల్లికి గిఫ్ట్ ఇస్తున్నాడు. పాపం రాఖీ వచ్చిందంటే అన్నలు చెల్లెళ్ళకు ఏదో ఒక గిఫ్ట్ రూపంలో పాపం జోబులకు చిల్లు. ఓకే అండి, ఇక్కడ మా పిల్లలు, మా బావ కొడుకులు, మా చెల్లెలి పిల్లలు, వీళ్ళంతా వీళ్ళు కూడా పాప చ పాప పాప వాళ్ళ దగ్గర రాఖీ కట్టించుకోవడానికి వచ్చారు. నా పిల్లలు, నాకు అమ్మాయిలు, వీళ్ళంతా అబ్బాయిలు ఉండేవాళ్ళు అనమాట. కాబట్టి బావ పిల్లలు, చెల్లెలి పిల్లలు రాఖీ కట్టించుకొని సరదాగా సాయంత్రం చిట్ చాట్ చాలా బాగుండింది, ఎంజాయ్మెంటు. అందరికీ రాఖీలు కట్టడం, వాళ్ళ దగ్గర వాళ్ళు తెచ్చినటువంటి గిఫ్ట్లు, తర్వాత వీళ్ళు ఇప్పుకొని ఆనందంగా నాకు అది వచ్చింది ఇది వచ్చిందని చూసుకోవడం చాలా సందడిగా జరిగింది. ఈ అమ్మాయి మా చెల్లెలు. ఆ చెల్లెలికి కూడా ఇద్దరు అబ్బాయిలు. ఆ అబ్బాయిలు ఇద్దరు కూడా అబ్బాయిలు అబ్బాయిలు ఇద్దరు కూడా. ఓకే అండి, అలా రాఖీలు కట్ రాఖీలు కడుతూ అంతా సరదాగా కబుర్లు చెప్తూ ఉన్నారు. చాలా బాగుంటుంది ఇంట్లో సందడిగా. మా సిస్టర్ స్వీట్స్ తెచ్చింది, అందరికీ ఇస్తుందన్నమాట. అంటే వాళ్ళ కొడుకులు రాఖీలు కట్టించుకుంటున్నారు అక్కోళ్ళ దగ్గర, అందుకని స్వీట్ తేవాలి కాబట్టి ఆ అమ్మాయి ఏదో ఇంట్లో తయారు చేసి తీసుకొచ్చింది. స్వీట్స్ ఏవైనా హాట్ కానీ స్వీట్ కానీ భలే తొందరగా చేసేస్తుంది సరదాగా, ఎప్పుడు వర్క్ చేస్తూ ఉంటుంది. మంచి యాక్టివ్ మా సిస్టర్. ఓకే, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం ఆమె స్వీట్స్ అన్న వంటలన్నా. అందరూ మా ఇంట్లో అందరూ ఆ వంటలు పొగుడుతూ ఉంటారు, నాకంత బాగా రావని ఎగతాళి చేస్తుంటారనమాట. నా పిల్లలు ఇద్దరు డిస్కషన్ చేసుకుంటున్నారు, అక్క చెల్లెళ్ళు. రాఖీలు కడుతూ. మా బావ కొడుకు వీడు, చెప్పాను కదా చాలా వీడియోల్లో ఉన్నాడు వీడు. అన్నిట్లో మాకు మా బ్యాక్ బోన్గా ఉంటాడు, మాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు అన్ని విషయాల్లో, ప్రతి విషయంలో.
నా దత్తపుత్రుడు అన్నమాట.
పాప అటు తిరిగి ఇటు తిరిగి పాప.
మా అక్క కొడుకు, అన్నయ్య పిల్లలకి,
తీరా చూస్తే ఒక్కసారి కట్టుకుంటే ఇంకా పుస్తకం పోయింది.
చెల్లికి అన్నయ్య తోడు,
అవన్నీ ఫ్యాన్స్
అన్నయ్యకు చెల్లెలు రక్షాబంధన్ అన్నమాట. రక్షాబంధనాన్ని
అంతా ఏమదిలే.
ఆశ.
కట్టేసా.
అది కట్టమంటావు ఆర్పిస్తా ఇప్పుడు.
ఏంద్రదే?
స్వీట్ పెట్టు.
అయ్యేనా బెల్లకాయలు ఉన్నట్టున్నాయి ఏంది?
చికెన్
ఓకే.
డీజే తాగండి.
నేను మారిపోయినా రే.
ఈ బొమ్మ పెడతా ఒకటే.
హారతిస్తాను డాడీ. ఒకేసారి ఇద్దాం అందరికి.
అందరికి ముందు అందరు కట్టేసేయండి వరుసగా.
అందరికి ఒకేసారి కట్టేయమా.
కానీ కానీ అక్క చెమట పోతున్నా.
అప్పుడే చెమటలు పోస్తాయి అక్క నీకు.
ఎవడురా నేను అంత పొట్ట
ఫ్యాన్.
ఒరే నెక్స్ట్ ఎవరు మీలో పెద్ద?
పెంచుకున్నావు చేపలు?
ఊరా?
వాడికి బెంగళూరులో ఉన్నప్పుడు లేదా పొట్ట, ఇప్పుడు వచ్చింది.
గోడ పెద్ద.
నువ్వేలే లేరా.
ఏ వాడే వాడురా దున్నపోతాడు, వాడు పెద్దోడు అయితే వాడు ఎప్పుడు పుట్టాడు?
నీకు పెద్దవా?
వాడు మొన్న పుట్టాడు అయితే.
<laughs>
అది చిన్న వాడికి
అయ్యో మర్చిపోయా మర్చిపోయా. అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి చిన్నాడా, అటు తిరిగి అటు తిరిగి చిన్న, అటు తిరిగి అటు తిరిగి
ఏ ఆశీర్వాదం ఏ
ఏం
చిన్న అటు తిరిగి. ఓకే ఓకే ఓకే.
అంతే, నువ్వు అక్క ఆశీర్వాదం తీసుకోలేదు.
అక్కోళ్ళ కాలు మొక్కలు ఇప్పుడు
టక్కన ఒకేసారి టక్కన వంగి దండం పెట్టుకుని మళ్ళీ లేయాలి టక్కన.
నిజమే.
పొట్ట ఒకతలో
ఎవరు వంగద్దరు నాయన నువ్వు అంత శ్రమ పడబాకు.
కింద కొంగు అక్క తలకాయ వస్తుంది.
శీఘ్రమే కళ్యాణ్.
నువ్వేరా అక్క మీద అబ్బాయా, అక్క మీద
ఇదిగోరా స్వీట్.
రేయ్ ఎయ్యిరా
తిను తిను.
వేయొచ్చు అక్షంతలు. తర్వాత నువ్వు లేరా.
నాకేమిస్తారా బ్లెస్సింగ్?
అక్కకి బ్లెస్సింగ్ ఇవ్వదు.
బ్లెస్సింగ్ ఏమైస్తావంటే పిల్లకాయ తొందరగా కూతుర్ని నాకు ఇవ్వు అని చెప్పరా? ఆడుకోవడానికి
నువ్వు తర్వాత ఇస్తావా?
అదే వాడు ఆడుకోవడానికి.
అదే మమ్మీ, వాడు ఆడుకోవడానికి చాలా ముందు.
ఉండు
అదో ఓడి కట్టుమా గిరీటం కట్టండి.
ఒక్కొక్కరు కట్టండి రా, ఒక్కొక్కరు కట్టండి.
గిరి గిరి గట్టు.
నేను పెడతా వాడికి బొట్టు, నేను పెడతా.
వద్దులే అక్క, పెడితే ఉన్నా.
పెద్ద పెడతావు చిన్న
చిన్న బొట్టు పెట్టుమా, చిన్నది పట్టరా.
చిన్నది.
అందుకే కదా
ధైర్యం చేసిన నాకు వద్దులే కానీ ఎవరు తెలివితేటలయ్యా బాబీ అమ్మ
వీడియో తీ డాడీ. గిరిగాడు మళ్ళీ మనకు దొరకరు అసలు.
వాళ్ళిద్దరేనయ్యా మాయ కాదా?
వాళ్ళు డబ్బులు
మేము ఇలా
అయ్యో,
సేవ్ చేస్తారా?
ఒరే వాళ్ళకన్నా ముదిరిపోతాను కదా.
అయింది రెడీ. నేను నీకు కూడా శీఘ్రమే కళ్యాణం కళ్యాణ ప్రాప్తి అందరికి.
శీఘ్రమే
మేఘనాక్ అయిన తర్వాత నాకు
ఏ చిట్టు అందరికి అయిపోయింది
ఏ ఎవడికెందుకు అప్పుడే, వాడికంటే ముందు ఇద్దరుంటే
అప్పుడు కూడా వాళ్ళు ఇచ్చినాయి కదా, నేను దాచుకుంటున్నాను.
ఏమో వాడే ముందు తీసావా?
నేను నన్నంటే పడకలేదు మా మాటల.
ఆ?
ఆ తర్వాత మీరిద్దరు పోడరా.
రే మీ ఇద్దరు రా.
నేరా
నాకు చెప్పేటప్పుడు అనలేదా వాళ్ళు ఓడి ఎందుకురా అని
సాయిమా
సాయిరా
అనలేదు.
సాయి చిట్టోడా,
బావా నాకు పెట్టేసేయండి అవన్నీ తీసి నేను నాకు
చిట్టోడా రండి.
బొట్టు పెట్టి ఇద్దరికి వీడియో
చిట్టోడా.
దా
ఏ నీకెందుకురా, నీకు పెళ్లి వయసు వచ్చినే మేఘనక్క అంటే పెద్దోడు.
చిట్టోడికి చిట్టోడు
గమ్మున మా నిజం చెప్పా.
<laughs>
నేను
అక్క మీ ఇద్దరు అడ్డంగా నిలబడితే ఫోటోలు ఎట్లా తీయాలి? మీ ఇద్దరు ఇటు తిరగాల.
ఇద్దో ఇటు తిరిగి పెట్టాలి బొట్లు, మీరు ఎట్ట పెట్టేది? అట్లే ఉండండి ఒక్క నిమిషం. అది
అట్రా నీకు నేనంటే పడను కదా చిట్టోడా.
అవును నువ్వే కడుతున్నావు అయితే వాడికే.
అందుకే కదా నీ కూతురు చేసుకున్నట్టు
అసలు చేసుకోడంట పోవాడు.
ఎట్టైనా నువ్వు ఈ చిట్టోడికి సపోర్ట్ చేస్తే చిట్టోడికి సపోర్ట్ చేస్తే కదా ఎప్పుడన్నా.
అసలు పడదు వాళ్ళిద్దరికి.
అక్క అంటాడు. నువ్వు వెళ్ళిపోతావు అక్క అన్నాడు. అక్క నువ్వు ఇంకెళ్ళవా?
రే అక్కలు కాళ్ళకు మొక్కలు రక్షంతలు వేస్తారా?
అక్క బావ ఒక్కడే ఉంటే అన్నం ఎక్కడ పడుతుంది?
ఇటు చూడండి నాన్న, ఇటు చూడండి ఒకసారి.
ఏ వద్దు.
రే రే ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి నాన్న.
నువ్వు ఉంటే బావ
వాళ్ళు మాత్రం పడవచ్చు.
మమ్మీ నేను
మొక్కని మా పిల్లలు మొక్కని. రే రే సాయి
వాడికి సిగ్గమే పోతా పోతా.
అదే ఆగు ఆగు.
ఏ గాడ్ బ్లెస్ you అని చెప్పు.
Daddy keep God bless you.
ఉండు ఉండు.
అది సంసారం కదా.
సాయి అడల్లా మొన్న ముసలాం చచ్చిపోయి పోతున్నా మమ్మీ ఇప్పుడు మేము నవ్వామా ఏడ్చామా?
Sweet పెట్టుకోండి.
ఆమె కాడికి
రే
ఆ స్వీట్ వీడికి పెట్టిరా చిన్నవాడికి, చిట్టోడికి.
నవ్వాలా?
పెట్టా మళ్ళీ
సావు కాడికి పోయి నవ్వితే సంసారం.
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు. అట్టే పెట్టు, అట్టే పెట్టు.
కుంకుమ అయిపోయిందా? ఇంకా కుంకుమ తింటే మంచిది. హారతి దూర.
ఇయ్యండి ఇయ్యండి.
అందరిని ఒక చోట కూర్చోండి, అందరిని ఒక
ఇప్పుడు అందరు నిలబెట్టి హారతి ఇవ్వండి.
డాడీ ఫోటో ప్లీజ్, ఒక ఫోటో కొట్టు.
చోట.
ఉండండి ఉండండి. ఇటు చూడు,
అది బావ
అది పట్టుకో
ఇటు చూడండి రా, ఇటు రా, చూడు, ఇటు చూడు.
బావకు పెట్టాల. రే ఆ ఫోటో బావకు పెట్టాల.
చిన్నపిల్లల్లా చాక్లెట్ తీసుకున్న సిగ్గులేదా బాబు?
ఆ.
అదే అంటాడు పిల్లల దగ్గర నువ్వు తీసుకునే. హారతి
ఫ్యాన్ ఆపి అందరూ ఒక చోట పోతారు.
అందరూ ఒక దగ్గర నిలబడుకోండి అక్క వాళ్ళు.
ముందు ముందు అవి వెలిగించండి.
వెంకటేష్ మామ ఏడకి పోయారా?
లైన్ లైన్ కండి. రే లేయి పైకి లేచి నిలబడుకోండి.
రే వెంకటేష్ మామయ్య
ఇప్పుడే వచ్చాడు నెల్లూరుకి.
గిరన్న పక్కన మీరు నిలబడుకోండి.
వాడు నిలబడితే నాకన్నా హైట్ ఉన్నారు.
పని ఉందంట
మంచి పర్లేదు.
వెళ్ళిపోయాడా?
కేప్ కట్టుకో, నాకు కొంచెం పని ఉంది, మళ్ళీ వస్తానని చెప్పాడు. మళ్ళీ ఏం పని
దగ్గరికి రండి రా.
దగ్గర
ఆ.
అక్క మేము ఇటు వస్తాం, మీరు అటు రండి, ఫోటోగ్రఫీ.
ఉమ్.
లేయాలి బా.
జాగ్రత్త.
పర్లే పర్లే,
కాదులే.
ఏం కాదులే, చిన్న ఒక్కొక్కటిగానే వేయాలిరా.
ఇంత కర్పూరం ఎందుకు తెచ్చాము?
ఈ పిల్లలు రెండు పెట్టేసింది.
అన్ని పెట్టేసింది.
చెయ్యి జాగ్రత్త నాన్న.
ఏంటి అంత ఇట్లా పట్టుకునే కూడా
పట్టుకో.
ఆ చిన్న జాగ్రత్త కాలుతుంది.
చిన్నగా చిన్నగా చిన్నగా.
అందరు చేయాలని చెప్పండి.
నీకు మాయి పాటలు పాడండి, వాళ్ళ దగ్గర గిఫ్ట్లు తీసుకుంటారు.
ఇంకేమన్నా పెళ్ళా?
అన్న, ఈ పొగ వస్తుంది నీకు.
రే నల్లకి మసిలాగా అయిపోతుంది.
ఇంక
ఏం కాదు లెక్క గిరిగా షేర్ చేసుకుంటాడు.
ఇంకా పెళ్లి కూడా అయిందా?
ఆ కింద పెట్టేయండి, చేయి కాలుతుంది.
కింద పెట్టేసేయి.
కింద పెట్టే.
రెండైతే అది వేసారు, ఒక్కటి వేసుకోవాలి.
సరేలే, దగ్గర కొట్టు. రెండు కాదు వాళ్ళు వేసింది, మూడు వేసినారు.
రే చెయ్యి కాలుతుంది.
రే చక్క కాలు దగ్గర.
ఫ్యాన్ అండి, ఫ్యాన్ అండి, ఆరిపోద్ది.
ఫ్యాన్ వేస్తారు.
వద్దులే వద్దులే, కొండెక్కని.
ఆరు ఆరొద్దులే అదే.
అదే ఆరేది, ఆరిపోయేదాన్ని కొండెక్కేదని.
ఈ లైట్.
అమ్మో, ఇదేంది ఇంత పొగ వస్తుంది?
కర్పూరం అంతే, మంచి వాసన వస్తుంది.
దోమలు కూడా ఉండవు పోరా.
పురుగులన్నీ వెళ్ళిపోతాయి.
ఆరిపోద్ది, ఆరిపోద్ది.
రే అన్నవాళ్ళు, కూల్ డ్రింక్ పోసి, కూల్ డ్రింక్ పోసి.
దోమలు కూడా ఉండవు చూడు.
చింటూ, గిరిగాడు తెచ్చిన గిఫ్ట్కి పెద్ద బ్యాగ్ తీసుకోవాలి.
పో.
అవును, కుట్టించుకోలేవా?
కుట్టించుకొని కూడా రెండు మూడు సార్లు కట్టేశాను.
మారిపోయాను.
అన్నయ్య తీయలేదు.
నోరు మూసుకోమని చెప్పు మేము.
అంటే చెప్పకూడదు మామ.
బుడ్డోడికి, చిట్టోడికి ఇచ్చా. చిట్టోడా, ముందుకు రా. ఈ వాడికి కూడా కొద్దిగా.
ఓకే, రాఖీలు కట్టడం అయిపోయింది. ఇప్పుడు మా తమ్ముడు మా తమ్ముడు కడుతున్నాను నేను. మా తమ్ముడు కడుతున్నాం లాస్ట్గా. ఓకే అండి, చివరగా మా తమ్ముడికి కట్టేస్తున్నాం. మా అక్క తమ్ముళ్ళం రాఖీలు కట్టుకుంటున్నాం. మా తమ్ముడు ఎప్పుడు నాతోనే ఉంటాడు అన్ని విషయాల్లో నాకు.
ఓకే, అయిపోయిందండి. ఈ కట్టేస్తే మా తమ్ముడికి లాస్ట్ రాఖీ పండగ. ప్రతి సంవత్సరం కడతాను నేను వాడికి. మా పిన్నమ్మ కొడుకు. ఇద్దరం ఏ విషయాల్లోనైనా అక్క తమ్ముళ్ళం షేర్ చేసుకుంటూ వాడు నాకు తోడుంటాడు, సలహాలు ఇస్తూ ఉంటాడు. నేను చెప్పిన మాటలన్నిటికీ వాడు మంచి చెడులు చెప్తూ ఉంటాడు. ఇది మా అక్క తల్ తమ్ముళ్ళ సంబంధం. ఓకే, ఇలాగే మా అక్క తమ్ముళ్ళ అనుబంధం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. మీరందరూ దీవించి మమ్మల్ని ఆశీర్వదించండి. ఓకే, మా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరు కూడా రాఖీ పండగ ఇలాగే చేసుకున్నారని నేను భావిస్తున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు మీ రాఖీ పండగను నాతో షేర్ చేయండి. ఓకే, నమస్కారం.